పేదరికం లేని సమాజం కోసం తమ వంతు కర్తవ్యంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోన్న రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం సమాజ సేవను మరింతగా విస్తరించేందుకు సభ్యుల చేర్పును ప్రారంభించింది. ఈ సందర్భంగా క్లబ్ కార్యాలయం నుంచి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. Rotary club of Tenali Vaikunthapuram నూతన సభ్యుల చేర్పు కోసం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ Rotary Club of Tenali Vaikunthapuram membership డేని నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా సమాజానికి సేవ చేయాలి అన్న దృక్పథం కల వ్యక్తులను క్లబ్లో చేర్చుకోవడం జరుగుతుందని, ఇందుకోసం క్లబ్ ఆవశ్యకతపై అవగాహన కలిగించేందుకు ర్యాలీ చేపట్టడం జరిగిందని చెప్పారు. రోటరీ క్లబ్కు ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు లక్షల మంది సభ్యులు ఉన్నారని, నలభై ఐదు వేల క్లబ్బులు సమాజ సేవకు పనిచేస్తున్నాయని పూర్ణచంద్ తెలియజేశారు. క్లబ్ అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మహిళల అభ్యున్నతి కోసం అలాగే విద్యార్థులకు వైద్య శిబిరాలు నిర్వహించి కళ్లజోళ్లు పంపిణీ చేయడం వంటి సేవా కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు క్లబ్ ద్వారా నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. మల్లాది అర్జున్ మాట్లాడుతూ గత సంవత్సరం పాలకవర్గం కాలంలో నలభై నుంచి యాభై సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పారు. సమాజ సేవ చేయడానికి రోటరీ క్లబ్ తెనాలి వైకుంఠపురం ఒక వేదికని ఆయన పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో గుమ్మడి నారాయణరావు, వీరవల్లి మురళి, కనగాల నాగభూషణం, కన్నగంటి మురళి, గుమ్మడి ప్రసాద్, ఈదర శ్రీనివాసరావు తదితర సభ్యులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్లో ఆగస్టు నెల మాకు కొత్త మెంబర్స్ని జాయిన్ చేసుకోవడానికి, అలాగే కొత్తగా క్లబ్బులు స్టార్ట్ చేయడానికి కూడా ఈ మంత్ మాకు డిజిగ్నేటెడ్ మంత్గా ప్రకటించడం అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రోటరీలో చేరి సమాజానికి సేవ చేయాలని ప్రజలను కోరటం కోసం అని చెప్పి ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అలాగే రోటరీ క్లబ్బు సమాజానికి సంబంధించి పల్స్ పోలియో కానివ్వండి, అలాగే మహిళలకు అభ్యున్నతికి కానివ్వండి, లేకపోతే విద్యార్థుల కళ్ళజోడు పంపిణీలో కానివ్వండి, సైకిళ్ళు ఇచ్చే విషయంలో కానివ్వండి, చెక్ డ్యాములు నిర్వహించడంలో కానీ, వీటన్నిటిలో కూడా ముందంజలో ఉంటుంది. ఇక మీదట కూడా సమాజానికి అవసరమైనటువంటి మరిన్ని సేవలు మా క్లబ్ ద్వారా చేయడానికి మా సభ్యుల సహకారంతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు ఏ మీ దగ్గరలో ఉన్న ఏదో ఒక క్లబ్లో మీరు మెంబర్గా జాయిన్ అవ్వచ్చు. రోటరీ యొక్క ముఖ్య ఉద్దేశం సమాజంలో ఏ పేదవాడు ఉండకూడదని, అందుకని స్వావలంబన కోసం పేదలకి వారి సంపాదన మిషన్లు పంపిణీ చేయటం కానీ, వారికి అవసరమైన వస్తువులు ఇవ్వటం కానీ జరుగుతుంటుంది. అట్లానే రోటరీ ద్వారా మనకి పోలియో నిర్మూలన కార్యక్రమం చేయటం అనేది రోటరీకి బాగా చెప్పుకోదగ్గ మంచి కార్యక్రమం అది. ఇప్పుడు క్యాన్సర్ మీద పోరాటానికి రోటరీ ముందుంది. సర్వైకల్ క్యాన్సర్కి ముందు వ్యాక్సిన్లు వేయటం కానీ, వారికి సంబంధించి పిల్లలకి టెస్టులు చేయటం, మహిళలకి ముందుగా క్యాన్సర్ మీద అవగాహన కల్పించడం కోసం రోటరీ ముందుకు వస్తుంది. కాబట్టి మనందరి బాధ్యతగా రోటరీలో జాయిన్ అయి ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇంతకుముందు గత సంవత్సరంలో ఉన్నటువంటి మా సంస్థ సుమారు నలభై ఐదు యాభై కార్యక్రమాలు నిర్వహించి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. అలాగే ఈ సంవత్సరం కూడా అనేక మంచి కార్యక్రమాలు నిర్వహించి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారని ఆశిస్తూ సమాజానికి సేవ చేయండి, రోటరీలో సభ్యులుగా చేరండి, ఇది మా నినాదం. దయచేసి సమాజ సేవ చేయాలనుకునేటువంటి ప్రతి ఒక్కరూ రోటరీలో సభ్యులుగా చేరి సమాజ సేవకు పాటుపడతారని, కోఆపరేట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.